నాన్న
లగ్గానికి రాకున్నా నాన్న,
పెళ్ళికి రాకుండా నాన్న,
పెళ్ళికి రాకున్నా నాన్న,
అయ్యో అన్న బల్లని రాజా నాన్న,
అన్న బల్లని రాజా నాన్న,
నేను తలవాలు పట్టుకోనే నాన్న,
అన్న తలవారు పట్టుకొని నాన్న,
అయ్యో అన్న నీ ఇంటికి వచ్చి నాన్న,
అన్న నీ ఇంటికి వచ్చి నాన్న,
అన్న ఓ అన్న బల్లన్న జన్నయ్య తలవాల బియ్యం అడుగన్నా నీ ఇంటికి వచ్చిన అది నేను భాగ్యవతిని నా నోటికి బొట్టు పెట్టి నాన్న,
ఒట్టు పెట్టి నాన్న,
అన్న నా చెంపలకు బస్సు పెట్టుకునే నువ్వు అన్న నీ చేత తలవారే నాన్న,
అన్న నీ చేత తలవారు నాన్న,
నీ చేత తలవారే నాన్న,
నీ చేత తలవారే నాన్న,
అయ్యో తలవారు ఎయ్యారా నాన్న,
అన్న తలవారు ఎయ్యవారా నాన్న,
అయ్యో అన్న బల్లని రాజా నాన్న,
అన్న బల్లని రాజా నాన్న,
అయ్యో అన్న భాగ్యవతి నాన్న,
అదే భాగ్యవతి నాదే,
అన్న ఓ అన్న బల్లని రాజన్న నీ చేతి తలవాలేసి నన్ను దీవించి పంపవారా నాన్న,
నన్ను ఏంటి పంపవారా నాన్న,
నన్ను దీవించి పంపవారా నాన్న.
ఏంటి పంపవారా నాన్న.
అలలలలలలలలలలలలల అమ్మవారి కన్న తల్లి ఇంద్రవాది కనుక పప్పుకు లోపల తలవాల బియ్యం పట్టుకొని వచ్చి, అన్నయ్య అన్నా నువ్వు లేని లగ్గమైందిరా అన్నా, నువ్వు లేని పెళ్ళైంది, నీ చేత పిరికడు తలవాలు ఎత్తా అన్నా నాకు తుడుతుందని నేను మాట్లాడంగా పిల్లల గుడ్లకు తెచ్చిండి కోపం బాగా తోక చుట్టమాట దిక్కు వల్ల దొంగనంట వచ్చి నన్ను తలవాలే అంటుందని ఏనాడు కనుక బల్లని మహారాజు అక్కడ కోపానికి వచ్చి అయ్యో రామో రామ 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 సీతారామ చెల్లె ఎవరి చెల్లెరా పడవల్ల బాధ్యాలు చెల్లె ఉన్నది కిటకిట ఊరికెత్తనాడు కాదు ఉన్నాడు. ఏమున్నా ఎల్లావు నా మిద్దలు ఎల్లావు, ఎల్లావు నా మిద్దలు ఎల్లావు, మిద్దలు ఎల్లావు నా మేడలు ఎల్లావు. దిక్కు వల్ల రండా గడ్డి వల్ల దానా లేకి రండా చెడిపోయిన చెట్టముండా నా ఇంటికి వచ్చి అన్న నీ ఇష్టమైన లగ్గం చేసుకుంటా అంటే నేను పోరని చూసి నీ లగ్గం చేయబోదునా? ఏ ముఖం పెట్టుకొని కుక్క నువ్వు నా ఇంటికి వచ్చిన తలవాలే ఇవ్వాలి.
అన్నగారు బల్లని రాజు గారు అమ్మా, ఓ అన్న బల్లని రాజన్న అన్నా నువ్వు తలవాడ బియ్యనంది అన్నో అన్నా, నీకేం పాపం చేసిన అన్నా, నీకేం నేరం చేసిన అన్నయ్యా అన్నా. అయ్యో అన్న బల్లని రాజా నాన్న, అయ్యో అన్న బల్లని రాజా నాన్న, తలవాడ బియ్యం రా నాన్న, బియ్యం అంటే రా నాన్న, ఎందుకు కోపం రా నాన్న, అన్న నేను కోపం రా నాన్న. అన్నా ఓ అన్న బల్లన్న అన్నా, నీకు చెల్లంటే మంచి ప్రాణం అన్నా, చెల్లంటే అన్నా నీకు ఆత్మ చుట్టమురా అన్నా,
నీ ముఖం చూడద్దు. నా చెల్లె నచ్చిపోయింది.
ఆత్మ చుట్టమురా అన్నా, దూరం కొడతారా అన్నా,
ఏయ్ దొంగ లంచం ఉండ.
కళ్ళు మొక్కుతారా కళ్ళు మొక్కుతారా అన్నా, కడుపులా తల అన్నా,
ఏ దొంగ లంచం
అన్న బల్లని రాజా నాన్న,
సిగ్గుమానం లేని లంచం నా ఇంటికి వచ్చినావు.
అన్న బల్లన్న నీ తోడబిడ్డ అన్నా, నీ కూరడు అన్నయ్యా అన్నా, నీ తోడ పుట్టినారా అన్నా, నీ కూర పెరిగినారా అన్నా, నీ రొమ్ము అన్నా, నన్ను కొడితే అన్నా, మల్లన్ని మహారాజా ఇంటున్నారా అన్నా, ఇంటున్నారా అన్నా,
నీ భాగమేమో తింటున్నారా నాన్న? నీ భాగం నల్లవోలో నాన్న, అందమాయ నాన్న, అందుకోటే వారాలు ఉన్నారా అన్న, నేను ఒక రైకలన్నీ కాదు నాన్న, నేను 100 వారాలు ఉన్నారా అన్న, నన్ను బట్టలన్నీ కాదు నాన్న, నేను బతికే రాజ్యాలు ఉన్నారా అన్న, నేను అవరాగలన్నీ కాదు నాన్న.
నేను ఏడు సంతలు కూతురు బిడ్డలే అన్నా, అన్న నన్ను కాలుతో అంతే. అన్నా బల్ల అన్నా, నేను తననా నేను పడ్డా గుద్దిన నేను పడ్డ కానీ అన్నా, నీ నోట ఒకసారి చెల్లని నన్ను దీనికి పంపవారా అన్నా.
నన్ను దీవించి పంపవారా నాన్న?
అన్న బల్లని నాన్న.
అన్న బల్లని రాజా నాన్న.
ఓ అన్న బల్లని రాజన్న, నేను ఆడబిడ్డనే అన్నా. ఓ అన్న
ఏ ముండా దిక్కువల్లని ముండా.
ఓ అన్న బల్లన్న అన్నా, ఇయ్యాల దూరం కొడుతున్నా అన్నా. అన్నా రే పచ్చ పండుగ నాన్న,
అన్నారే పచ్చ పండు ఊరా నాన్న.
అన్నా రే పచ్చ పండుగ నాన్న,
అన్నారే పచ్చ పండు ఊరా నాన్న.
రాకిట్ల పున్నమురా నాన్న,
అన్న రాకిట్ల ఉన్న ఊరా నాన్న.
నేను రాకిట్ల పున్నమురా నాన్న,
అన్న రాకిట్ల ఉన్న ఊరా నాన్న.
భర్తను తోలుకొని నాన్న,
నా భర్తను వదులుకొని నాన్న.
నేను రాకిడి కట్టుకొని నాన్న.
అన్న రాకిటి పట్టుకొని నాన్న.
అన్నా వల్లని రాజు అన్నా, రేపు తెల్లారితే రాకిడి పున్నవరు అన్నా. అన్నా నేను అత్తగారింటికి పోయి భావంతో అనుకుని బయట చేసుకుని అన్నా. అన్నా నీ ఇంటికి వచ్చి అన్నా, నిన్ను పులుసుల కూకుని పెట్టి అన్న నీ నోటికి బొట్టు పెట్టి నాన్న,
అన్న నోటికి బొట్టు పెట్టి నాన్న.
అన్న నోటికి బొట్టు పెట్టి నాన్న.
అన్న నోటికి బొట్టు పెట్టి నాన్న.
అన్నా నీ చేతికి రాకిడి కడతా నేను రాకిడి కడత కాదే నాన్న.
నేను రాకిటి కడతగానే నాన్న.
అయ్యో అన్న బల్లని రాజా నాన్న.
అన్న వాళ్ళని రాజా నాన్న.
అన్నా నేను రాగిడి కడతనే అన్నా, రాగిడి కట్టి పోంగన్నా జనగామకి వెళ్ళిపోయన్నా. ఓ అన్నా నువ్వు దుకాణంలో పోయి, ఓ అన్నా నువ్వు చీర పట్టుకొచ్చి, ఓ అన్నా నువ్వు రైక పట్టుకొచ్చి అన్నా నాకు ఒళ్ళ పెడతాను. నేను అత్తగారింటికి చీర కట్టుకున్నాక నేను అన్నకొన్నా చీరని నాన్న,
అన్న ఉన్న తీరాని నాన్న.
అన్నకొన్నా చీరని నాన్న,
అన్న ఉన్న తీరాని నాన్న.
నేను అందరితో చెప్పుకుంటానా,
నేను అందరితో చెప్పుకుంటానా అన్న.
నేను అందరితో చెప్పుకుంటానా.
నేను అందరితో చెప్పుకుంటానా అన్న.
అయ్యో అన్న వల్లని రాజా నాన్న,
అన్న వాళ్ళని రాజా నాన్న.
కొడతారా నాన్న.
కొడతారా నాన్న.
అన్నా చీర కట్టుకుంటే వండి పోతే వాళ్ళు చీర కొంటానంటే అన్నగాడు రాకెట్లో కొన్నాను కొన్నాను చెప్పుకుంటాను నేను. ఓ అన్న బల్లని రాజన్న, అన్న 50 ఓడి పోతేనా అన్న,
అన్న 77 పోతే నాన్న. అన్న ఎన్నకన్నా ఆడరే నాన్న.
70,000 పోతేనా,
అన్న 77 పోతే నాన్న.
70,000 పోతేనా,
అన్న 77 పోతే నాన్న. అన్న తమలో దొరకబోదు నాన్న.
5 రూపాయలు పట్టుకుని అంగడి పోతాను, అంగట్లా సరుకు దొరుకుతుంది అన్నయ్యా. ఓ అన్న తోడవుతూ తోడు దొరుకుతుంది అన్నయ్యా. ఓ అన్న బల్ల అన్న, నేను ఆడబిడ్డ మీ ఇంటికి వచ్చిన అన్న నాకు తలవాల బియ్యనంటే అన్న నన్ను ఇంటికి అత్తరెండు పొమ్మంటాను. నన్ను కాదు అన్న ఎత్తిపోతావారా నీ కళ్ళు కట్టల్లవనే నీ చేతులు చేతల్లవనే అన్న కళ్ళకు రానా పుట్టల దెబ్బ కాదే నాన్న, నా చేతి నాకే నాన్న, మరి పాలు ఉంటే కాదే నాన్న. అన్న ఆడబిడ్డలు ఏం కోరుకుంటారు? అన్నలు ఉంటే చాలా ఆసుంటే అని కోరుకుంటారు. అన్న ఏడు కొండలు వినా వెంకటేశ్వర స్వామి గుళ్ళెచ్చాయి ఉండాలి, అమ్మగారి చల్లగుండాలని కోరుకుంటారు. మా చిన్నన్న బాగుండాలి, మా పెద్దన్న బాగుండాలి. నేను అమ్మగారు ఇల్లని పోయినారు మా అన్నగాళ్ళు. ఏం పెట్టకుండా ఏం పోయకుండా మా చెల్లి వచ్చింది, మా అక్కలు వచ్చిందని అన్న కాళ్ళకు నీళ్ళు ఇచ్చి
అన్న
అన్న గడ్డ అడిగ వాడాను. అయ్యా అన్న బల్లని మహారాజా అన్నయ్య అన్న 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 బల్ల అన్న అని నా బిడ్డలు అన్న నీ తోడ మొగన్నై పుడితే అన్న రాజ్యం పాలు పంచుకుందు. 7 రకాల ఎండి 7 రకాల బంగారం, మనకు రూపాయి మంది ఎండి బంగారం ఉంటే చల్లని రూపాయలు 10 పైసల మంది నాకు ఇద్దన్నా. నీకు ఇది ఎలా సేరొచ్చినన్నా నన్ను ఎలా కాలుతుందండి, నా తలవాల బియ్యం నువ్వు కాలుతుందండి వారన్నయ్యా. అయ్యా తల్లి ఇంద్రవతి జననారా
తల్లి
గోరు గోరు ఘోరంగా సాగినా.
ఘోరంగా తాగినారా.
అయ్యా అయ్యా నన్ను కాలుతుందండి వారన్నా. అయ్యా ఇంద్రవతి ఏమనుకున్నది ఎల్ల మా అన్నగారు తలవాల బియ్యం అన్నిండవ్వా, తలవాల బియ్యం అన్నిండు. నేను అన్నగాని ఇంటికట్టే ఉట్టి ఎట్లా పోవాలి అన్నా, కొంగు దాపుకుంటాను అన్నను కొంగు లోపల ఒక 10 రూపాయలు ఒక 50 రూపాయలు దానం వెయ్యి అంట. అన్న గట్టన్న శరణం రాదా, అట్టన్న నా మీద జాలి కలగరా అని. ఓ అన్న ఓ అన్న బల్లన్న అన్న అన్న పోతే పోతురి బొంగ ఒక్క మాట, అన్న పోతే పోతురి బొంగ ఒక్క మాట, నేను ఒక మాట చెప్పుతారు అన్నా. అయ్యా అన్నారా బల్లన్ని రాజా.
అయ్యా అన్నా నేను కొంగు చాపుకున్నా. అయ్యా అన్నా నేను కొంగు చాపుకున్నా. అయ్యా అన్నా నేను కొంగు చాపుకున్నా. అయ్యా ఇంటి పుట్టు పెట్టేనా అన్నా. అన్నా ఇంటి పుట్టు పెట్టేనా అన్నా. అన్నా ఓ అన్న బల్ల నదన్ను నేను కొంగు చాపుకున్నా. నా కొంగు లోపల ఒక 100 రూపాయలు నాకు దాని వల్ల నువ్వు అయ్యేవారు అన్నా. అయ్యా దాని వల్ల అయ్యేవారు అన్నా. అన్నా ఒక 100 రూపాయలు నా కొంగులయ్యన్నా అను నేను అత్తగారింటికి పోగాను గాజుల ఇంటికి పోకన్నా అన్న గాజులు నేను కొనుక్కుంటావన్నా. గాజులు కళ్ళు అంటావన్నా. నా గారి కట్టేందుకు అన్న అన్న బల్లన కన్నా నేను గాజులు కొనుక్కుంటాన్నా. గాజు కళ్ళు అంటాను నువ్వు అది కట్టన్నా. నేను ఆడబిడ్డలు అన్నా దాన్ని కాదు అన్నయ్య బల్లన్న రాజా. అన్నా నువ్వు 100 రూపాయలు నా కొంగులే తన్ను పోయేతో వాళ్ళన్ను అన్న పూకొల్ల ఇంటికి వెళ్ళిపోతా. అన్న పూకొల్ల ఇంటికి వెళ్ళిపోతా. నేను కుంకుమ కొనుక్కుంటా అన్నా. అన్నా నేను పూకొల్ల ఇంటికి కుంకుమ కొనుక్కున్నాను. నేను తాళం చేసి బాత్రూంలోకి వెళ్ళి ఇంటికి వచ్చినాక అద్దం కాడికి పోయన్నా. అయ్యా అన్న నేను నెత్తికి బొట్టు పెట్టుకుంటా అన్నా. అన్నా నువ్వు నాకు అప్పుడు అది కట్టరా. నేను రంగా మా అన్న 100 రూపాయలు ఇచ్చిండు. నేను బుక్కలు ఇంటికాడ కుంకుమ అనుకున్నాను అది కట్టదన్నా. అది కాకుండా అత్తగారింటికైనా తెలుగులో పళ్ళగంప ఎత్తుకుంటారన్నా. అన్నయ్య బల్లని రాయన్న తెలుగులో పళ్ళగంప ఎత్తుకుని పళ్ళు నమ్ముకుని వస్తారు. నేను పళ్ళకాడికి వెళ్ళిపోతామన్నా. అయ్యా నువ్వు ఇచ్చిన పైసలు పట్టుకొని అన్నయ్యా నువ్వు ఇచ్చిన పైసలు పట్టుకొని పళ్ళ గంప కాడికి వెళ్ళిపోతే అయ్యా అన్నాను అది కట్టవన్నా. అయ్యా అన్నాడు బల్ల రాజా. అయ్యా అన్నా నేను కొంగు చాపుకున్నా.
అన్నయ్య
నా కళ్ళ ముంగట
అన్న బల్లని రాజా
లగ్గం చేసుకుంటే నాకు కొంచెం అన్న శీర్షం రాదా? అది కాకుండా కానీ నా దగ్గరకు వచ్చి తలవాలు వేయమంటారు.
ఏమంటావు?
అది కాకుంటే మళ్ళీ అటు ఇటు పోయి 500 రూపాయలు ఇస్తే తోపంటు మమ్మ నువ్వు అది ఎందుకు ఆశిస్తుడు అంటే నువ్వు ఆశ చేయకపోతే మాకు ఆవసు వేరు కదా.
నీ ఆశ మొగడు ఉండాలి.
మీరు దీవింతనే దీవెన, లేకపోతే దీవెన ఉండదా మాకు? నా సొంటోళ్ళు ఈ వెంకటాపల్లె కాడ ఒక్కడన్ను ఉండాలి.
ఏ పుణ్యగంగ పురుగులే పడాలి.
వెంకటేశ్వర పల్లె కాడ నా సొంటోళ్ళు 10 మంది ఉన్నారా?
అంతకెక్కువ
గది
అన్నయ్య
కాలుతో కూడా చేతితో మొక్కు.
బల్లని రాజా
ఏ పాటు దానం చేయమంటారు మరి? తిట్టిన వాళ్ళు తిట్టిరు, మరి పైసలు ఏ పాటు ఏమంటారు చెప్పురి.
ఓరు మగడా,
అంతగానో ఏడ్చుకుంటే కొంగు దాటితే రూపాయి అయిపోతుంది. నీ తాడు ఆడున్నాయి లక్షలు.
నా చెల్లె నా ఇంటికి వచ్చి కూసుండి కాళ్ళు కడిగి గుడిసెలో ఊకుండా పెట్టి తాంబూలం పెట్టి ఆ తాంబూలం నీళ్లు నా పెన్న మీద నా మీద పోసుకుందు. నేను చెప్పినట్టు తింటే
మీరు అడిసిందంతా
గుడ్డు గుడ్డు అని తిట్టే
తల్లిదండ్రి ఆస్తి కొడుకులకు,
వీళ్ళు ఎట్టి పుట్టిరు కావచ్చు ఆడోళ్ళు.
నాన్న ఆస్తి అమ్మ ఆస్తి కొడుకులకు, నా ఆస్తి నాకు ఉండాలని కొట్లాడు తప్ప.
అంటే మనవరాళ్ళు ఎట్టి పుట్టిరు వీళ్ళు.
తండ్రిని కొట్టినోడు తనయుడు.
అన్నయ్య
ఏ మళ్ళొక్కసారి అన్నయ్యని మాట్లాడితే నాలుగు చిక్కుకోతా లంజముండ
మొదలు నీ నాలుగు పోయాలి.
బాగి.
ఓరు మగడా, ఓ 10,000 ఇయ్యి, ఓ 10,000 ఇయ్యిరా.
నీ అవ్వ కూడా సంపాదించారు 10,000 ఉన్నాయి.
ఓ ఇక నీ మొగడు సంపాదించిండా. రుత రుత్త నువ్వు ఎలుగెలుగు చేస్తున్నావు, నల్ల ఒక కుక్క మందిరెత్తన్నావు, మానం తిత్తన్నావు, నీ లోతుకన్నా మందారం తెంప. అవరా ఆడబిడ్డ కాదురా నీ చెంపలనా.
అందరికి ఒక్కంటే బాగా మళ్ళీ
గింతమంది తిట్టంగా నాకు సిగ్గుమానం ఉండద్దా?
ఓ ఇక ఒక్కసారి తౌట్లో పెట్టింది అనుకో తంతరు కొడుక.
ఆడపిల్ల సంతకం పెడితే భూమి ఎక్కుతాంది.
ఆడబిడ్డలకు సగం అంటారు, ఆయింట వీకుద్ది ఇంట వీకుద్ది
ఇప్పుడు ఆడపిల్ల సంతకం పెడితే భూమి ఎక్కుతాంది అన్నగారు.
ఆడపిల్లకు ఆ చార్జ్ రేట్లు ఆడిస్తానా?
వచ్చింది వచ్చింది
అంటారు. నీ సొప్ప పెన్ల సొంటి పనులు ఊసిపోతాయి అంటారు.
ఇవా
నీకు పురుగులు పడతాయి అంటారు.
ఏడా ఏ
గడపరలు పడి దేవుతారట, చేతికి రాక శంశలు పడి దేవుతారు.
వెంకటయ్య పల్లెకాడ గింతమంది నన్ను చూసుకుంటే తిట్టుడేంది? నేను పైసలు దానం చేయకపోవడేంది? వీళ్ళందరూ 1000 రూపాయలు దానం చేయమంటారు. నా పన్న 10,000 చేయమంది. లక్షలు పోని కోట్లు పోని సెల్ల కొంగులో పని నేను ఎత్తా. ఆ ధనాధన్ ధనాధన్ మూడు తోవల కాడికి మూడు దారుల కాడికి ఉరికొచ్చిండు. మూడు దోసిల్లో ఉసుక తీసిండు.
అదే బంగారం అయితే వాళ్ళకు.
3 దోశల మన్ను చెల్లె
ఆమెకే బంగారం అయితే.
ఇంద్రవాతి కొంగుల 3 దోశల మన్ను పోసిండే నా తల్లులారో.
అన్నా ఓ అన్న బల్లన్న అన్నో అన్న నా గొంగుల మన్ను పోతివానే అన్నో.
1,50,000 బాగా బతుకుతానా? నాకు పుణ్యాత్రుడు మొక్కురు మీరు అందరూ.
అన్న కొంగు లోపల మన్ను పోసినావా? అయ్యా కొంగు లోపల మన్ను పోసినావా? అయ్యా అన్నారా బల్లన్నయ్య రాజా నా కొంగుల మన్ను పోతాను.
నిన్ను ముట్టుకుంటే నాకు గుట్టాలు రోగులు దూరం దూరం పో.
ఇదేమన్నా నాకు బంగారము కావాలి అన్నా, నాకు బంగారము కావాలి అన్నా. అయ్యా అన్నా నేను ఆడబిడ్డను రా అన్నా. ఇవాళ మన్ను వచ్చిన తాగుతున్నాను. ఇదేమన్నా అన్నా నాకు బంగారం అయితే నువ్వు మంటలే మన్నైపోతావు నాన్న.
మన్ను మళ్ళీ పడ్డాయా?
అయ్యా మంటలే మన్నైపోతావు నాన్న.
విన్నరా? ఓ పెద్ద విన్నావా?
అయ్యా అన్నా నేను ఆడబిడ్డను రా. అన్నా ఓ అన్న బల్లన్నయ్యన్నా నేను ఆడబిడ్డనన్నయ్యా.
ఆ తిడితే మరి బిడ్డ తిట్టగల ఒక్కరన్నా లేరు.
ఆడిబిడ్డ శబన ఆ వర్తమానం దీవెన నాన్న ఆకితాడట. ఆడిబిడ్డ శబన ఆకితాడు అన్నయ్యా. నేను జీవించే దీవెన నాన్న. అయ్యా పొట్లతోటి పట్టం నాన్న. అన్న పట్ట వల్ల ఊలిపోతావన్నా. పచ్చి పుంజలతోటి నాన్న నీ పట్ట వల్ల ఊలిపోతావన్నా. అన్నా నేను వేరే తెల్లారి అన్నా పచ్చి చిలకలు వలికిన ఊరన్నా. అయ్యా పైడి గంటలు వలకాలే అన్నా. అయ్యా పువ్వులు గుళ్ళు పెట్టాలన్నా. అయ్యా పెద్ద బిడ్డలు గుయ్యానా అన్నా.
ఒక్కరన్నా అత్త అంటే ఏమవుతుంది? ఎందుకు బిడ్డ మరి చేపలు పెట్టని అంటుర్రా?
అన్నయ్య బల్లన్నయ్య అన్న పచ్చులు చిలకలు వలుకులు నన్న బయట గంటలు వలకాలన్నయ్యా.
నడు లంగరండ సిగ్గు మానం లేదా?
అన్నా నీ ఊళ్ళో పువ్వులు గుళ్ళు పెట్టాలన్నా. నేను తెల్లారన్న పెద్ద బిడ్డలు నీ ఊళ్ళో గుయ్యాలే. అయ్యో అయ్యో రామ రాఘవేంద్ర రామ.